హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు చక్కటి డబల్ నెయిల్ లాకెట్ మా స్పెషల్ డిజైన్ అండి. గత కొంతకాలం ముందు ఒకసారి చేయటం కూడా జరిగింది, రిపీటెడ్గా చేస్తూ ఉంటాను. Venkateswara Swamy double nail locket అండి. పెద్దవాళ్ళ కోసం, అంటే యంగ్ బాయ్స్ కోసం డిజైన్ చేసామని చెప్పాలి. మరీ చిన్నపిల్లలకి రాకపోవచ్చు అండి, ఎందుకంటే ఇది 23 to 25 grams ఆ రేంజ్లో వస్తుంది, ఒక గ్రామ్ అటు ఇటుగా. సో ఈ డిజైన్ గురించి ముఖ్యంగా చెప్పాలి అంటే నేను పర్సనల్గా డిజైన్ చేసుకున్న Venkateswara Swamy double nail locket అండి. మీకు తెలుసు, డబల్ నైల్ లాకెట్స్ బాయ్స్కి చాలా విరివిగా ఇప్పుడు వాడే ఆ ట్రెండ్ నడుస్తూ ఉంది. మన పర్ల్ మాల మీకు తెలుసు, ఆ పర్ల్ మాల కాంబినేషన్లో చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఇప్పుడు నా చేతిలో ఉన్న ఈ లాకెట్ యాక్చువల్గా రెండు రకాలుగా డిజైన్ చేస్తూ ఉంటామండి. ఇది ప్రస్తుతం నా చేతిలో ఉన్న ఈ లాకెట్ ఎలిఫెంట్ కాంబినేషన్లో డిజైన్ చేయటం జరిగింది. అంటే వెంకటేశ్వర స్వామి మూర్తి ఈ డిజైన్ అంతా యాజ్ it ఈజ్గా ఎప్పుడూ మార్చలేదండి, యాజ్ it ఈజ్గా చేసాం. ఈ ఏనుగుల ప్లేసుల్లో ఇంతకుముందు హంసలు వచ్చాయి. ఒకసారి హంసల కాంబినేషన్లో కూడా చేయటం జరిగింది. బట్ ఎలిఫెంట్స్ పర్ఫెక్ట్గా స్వామివారికి అటు ఇటుగా ఆ ఎలిఫెంట్స్ రావటం, పైన ఈ డిజైన్ కానివ్వండి, కొద్దిపాటి చేంజెస్లో ఈ లాకెట్ 2-3 సార్లు మనం చేయటం జరిగిందండి. ప్రస్తుతం కొంచెం రీజనబుల్ వెయిట్లో ఒక 23 గ్రామ్స్లో ఈ లాకెట్ నేను డిజైన్ చేయగలిగాను. తక్కువలో తక్కువ, అంటే మనం ఈ పార్ట్ మార్చడానికి ఏమి ఉండదండి. ఇది క్యాడ్ డిజైన్, అడ్వాన్స్డ్ టెక్నాలజీలో బేస్ తయారు చేసి చాలా హ్యాండ్మేడ్ ఫినిష్ ఉంటుందండి. చేత్తో చేసిన ఆ లాస్ట్ చేసిన ఆ ఫినిషింగ్ వర్క్లోనే ఈ లాకెట్ ఇంత బ్యూటిఫుల్గా, ఇంత క్లియర్గా వస్తుంది. ముఖ్యంగా ఈ లాకెట్ గురించి చెప్పాలి అంటే మధ్యలో ఉన్న వెంకటేశ్వర స్వామి రూపం అండి. పూర్తిగా అంటే మన పాదాల దగ్గర నుంచి కిరీటం వరకు కూడా కంప్లీట్గా ఆ అభయహస్తం, కటిహస్తం, శంకు చక్రాలు, ఈ జస్ట్ ఒక 1 ఇంచ్ మూర్తి కూడా కాదండి, 1 ఇంచ్ కన్నా తక్కువ ఉంటారు స్వామివారి మూర్తి మధ్యలో. మీరు ఎస్పెషల్లీ ఈ లాకెట్లో గమనిస్తే స్వామివారి మూర్తి వరకు మాత్రమే సెంటర్లో హైలైట్ చేయటం జరిగిందండి, యాంటిక్ చేయటం జరిగింది. మిగిలిన పార్ట్ అంతా yellow gold, yellow natural yellow gold పాలిష్లో వదిలేసాం. ఈ ఫినిషింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఆ స్వామివారు ఇంకా క్లియర్గా మొత్తం అంతా యాంటిక్ చేస్తే ఒక అందం అయితే, సెంటర్లో స్వామివారి రూప్ మాత్రమే యాంటిక్ ఫినిష్ ఇవ్వటం వల్ల ఓ డిఫరెంట్ లుక్ వచ్చిందండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. కింద ఆ ఎక్కడ రూబీ ఎమరల్డ్ సీజెడ్ కాంబినేషన్ కూడా ఉందండి. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, మీకు అర్థమైపోతుంది. లాకెట్స్కి చాలా డిమాండ్ ఉందండి. అన్ని ఏజ్లు, అంటే అబ్బాయిలు ముఖ్యంగా, చిన్నపిల్లలకి అనుకోండి 5 గ్రాముల నుంచి మొదలుపెట్టి single line lockets, double line lockets చేస్తున్నాం. మరొకసారి చెప్తున్నానండి, టైగర్ నెయిల్స్ గురించి మార్కెట్లో చాలా రకాల మోసాలు జరుగుతూ ఉంటాయి. టైగర్ నెయిల్స్ అనే ఎక్కడ రియల్ టైగర్ నెయిల్స్ అనేవి ఎక్కడ ఉండవండి. అవైలబిలిటీ మీకు మనకు దొరికే అవకాశం ఉండదు. అది ఎవరైనా మీకు మీ దగ్గరికి తీసుకొచ్చి మీకున్న ఇంట్రెస్ట్ని బట్టి చాలా కొంచెం ఆ క్రేజ్ ఉంటుందండి. ఆ పులిగోరు ధరించాలన్న క్రేజ్ నేను చాలామందిలో చూస్తుంటాను. ఆ క్రేజ్కి ఆ అడ్వాంటేజ్ తీసుకుని చాలా రకాల మోసాలు జరుగుతూ ఉంటాయి. వేల వేల రూపాయలకి అవి అంటగట్టేస్తూ ఉంటారు. బట్ అది మీరు 99.99% మార్కెట్లో రియల్ నెయిల్స్ అనేవి ఎక్కడ ఉండవండి. అది ఊరికే అది ఒక అపోహ మాత్రమే. అఫ్కోర్స్ ఎప్పుడో తాతల కాలంలో ఆ వేటకెళ్ళే టైంలో ఆ టైంలో ఏదన్నా ఉంటే ఎవరి దగ్గర ఉండాలే తప్ప ఇప్పుడున్న పరిస్థితిలో ఇప్పుడు ఈ జనరేషన్లో అవకాశం లేదండి. సో ఆ విషయంలో చాలా జాగ్రత్త వహించండి. మేము వాడే నెయిల్స్ కూడా రియల్ నెయిల్స్ కాదండి, ఆర్టిఫిషియల్ నెయిల్స్ మాత్రమే. మిగిలిన బంగారం అంతా 916 హాల్మార్క్ గోల్డ్. ఇంకా ఎస్పెషల్లీ ఈ లాకెట్ గురించి చెప్పాలంటే ఈ పర్ల్స్ డాంగ్లింగ్ కానివ్వండి, ఈ నెయిల్కి అటు ఇటు ఇచ్చే పర్ల్స్ కానివ్వండి, ఆ చుట్టూ వర్క్ కానివ్వండి, ఎక్స్ట్రాడినరీ బ్యూటిఫుల్గా ఉంటుందండి. మంచి పర్ల్ మాల్లో వెనక కూడా మీరు గమనిస్తే బాక్స్ హుక్ ఇస్తాం. అంటే అన్ని రకాల చైన్స్కి ఉపయోగపడేలాగా సింపుల్ బాక్స్ హుక్ ఇస్తామండి. ఈ బాక్స్ హుక్ చాలా సేఫ్ అండి. మీరు పర్ల్ లావు ఎంత వెయిట్ ఉన్న మాలైనా దీంట్లో వేసుకోవచ్చు, అంత స్ట్రాంగ్ హుక్ అనమాట. ఇది బాక్స్ హుక్ అంటాం దీన్ని మనం. ఆ మంకీ టైలు లేదా లూప్ ఇవ్వటం కన్నా మీరు ఇక్కడనే కాదు, మీరు ఎక్కడ చేయించుకున్నా బాక్స్ హుక్ చేయించుకోండి. పెద్ద సైజ్ లాకెట్స్కి మల్టిపుల్ పర్పస్లో సేఫ్గా మీకు చాలా బ్యూటిఫుల్గా బాగుంటాయి. సో ఆ విధంగా బాక్స్ హుక్ ఇవ్వడం జరిగింది. చక్కగా ఏనుగులు వచ్చినాయండి. చుట్టూ ఆ లతల లాంటి వర్కులు కానివ్వండి, అడ్వాన్స్డ్ క్యాడ్లో వాడి చక్కటి చేతి పనితనంతో ఆ రెండు కాంబినేషను ఉందండి. సాంప్రదాయ వర్క్ చేయటం జరిగింది, అడ్వాన్స్డ్ టెక్నాలజీని వాడాం. దాంతో ఇంత బ్యూటిఫుల్గా ఈ లాకెట్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ లాకెట్, నాకు పర్సనల్గా చాలా ఇష్టం అండి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి డిజైన్ చేసుకున్న విధానం, ఆ నామాలు కానివ్వండి, శంకు చక్రాలకి ఎక్కడ అవసరమో అక్కడ మీనా వాడటం జరిగిందండి. స్వామివారి ఫేస్ మీద ఆ మీనా వాడటం, నామాలకి, ఆ తిరునామాలకి, వాటికి. సో బ్యూటిఫుల్ లాకెట్ అండి. బాయ్స్కి ఎస్పెషల్లీ నేను రికమెండ్ చేస్తూ ఉంటాను. వెంకటేశ్వర స్వామి అంటే మనం చెప్పేది ఏముందండి, కలియుగ దైవం. చక్కగా మనం ప్రతి ఇంట్లో వెంకటేశ్వర స్వామి భక్తులు లేని ఇల్లు ఎక్కడ ఉంటుంది. That's all for the day friends. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.